Kathavani శ్రోతలందరికీ చెప్పాలని ఉందికి స్వాగతం. నేను డాక్టర్ శ్రీమతి కొఠారి వాణి చలపతిరావుని. ఈనాటి మన చెప్పాలని ఉందిలో చెప్పటానికి నేను ఎంచుకున్న టాపిక్ పేరు stress. స్ట్రెస్ ప్రస్తుత కాలానికి, ఈ మోడర్న్ యుగపు మనుషులకు మరింత అవసరమైన టాపిక్, అందరూ చర్చించాల్సిన అతి ముఖ్యమైన టాపిక్. కనుక ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా నేను ముందుగా ఒక పద్ధతిలో స్క్రిప్ట్ రాసుకున్న ఈ టాపిక్ను నా స్వరంతో మనం మామూలుగా మాట్లాడుకుంటున్నట్టు చాలా క్యాజువల్గా వినిపిస్తాను. స్ట్రెస్ అని ఇంగ్లీష్లో, మానసిక ఒత్తిడి అని తెలుగులో పిలువబడే ఒక విచిత్రమైన రుగ్మత ఇది. ఇప్పుడు జనం అందరి నోట, డాక్టర్ల నోట నిరంతరం వినిపిస్తున్న పదం. తెలుగు కన్నా ఇంగ్లీష్ పదాలు మన రొటీన్లో మన మనసుకు నోటికి త్వరగా పట్టేవి గనక నేను కూడా దీనికి స్ట్రెస్ అనే పేరు పెట్టడం జరిగింది. స్ట్రెస్ అనేది వేగంగా మన చెవుల్లో పడి మనసుకు మెదడుకు చేరి అంటే ఏంటో అనేది అర్థమైపోతుంది. అదే మానసిక ఒత్తిడి అని అంటే అది అంత త్వరగా అంత ఫోర్స్గా మెదడుకు పట్టదు. అంటే ఏంటి అని ఒక్క నిమిషం ఆలోచించాల్సి వస్తుంది. రోడ్ అంటే అర్థమైనంత త్వరగా రహదారి అంటే అర్థం కానట్టు. ఉన్నది ఉన్నట్టు మాట్లాడుకోవటానికి మనకు మొహమాటాలు, ఫాల్స్ ప్రిస్టేజీలు ఎందుకు చెప్పండి? తెలుగు అందమైన భాష అయితే ఇంగ్లీషు మనకు అలవాటైన భాష. ఎంతగా అంటే ఇంగ్లీష్ ఆల్ఫాబెట్స్ తెలియని వాళ్ళు కూడా ఇంగ్లీష్ వర్డ్స్ని వాడేటంతగా. ఇంతకు ఈ స్ట్రెస్ అంటే ఏంటో తెలుసుకుందాం. మనకు శారీరక అనారోగ్యం అనేది ఎలా ఉంటుందో మానసిక అనారోగ్యం అనేది కూడా అలాగే ఉంటుంది. శారీరక అనారోగ్యాన్ని గుర్తించటం తేలిక. డాక్టర్ చేసే పరీక్ష, ల్యాబుల్లో జరిగే రక్త మూత్ర పరీక్షలు, ఎక్స్రేలు, స్కానింగ్లు, వీటి మూలంగా మన లోపలి గుండె, మెదడు, కాలేయము, మూత్రపిండాలు, రక్త ప్రసరణ వ్యవస్థ, జీర్ణ వ్యవస్థ ఎలా పనిచేస్తున్నాయి, ఎందులో ఏ లోపాలు ఉన్నాయి, వాటికి కారణాలేంటి అన్నది క్షుణ్ణంగా తెలిసిపోతుంది. దాని ప్రకారం సరైన చికిత్స కూడా జరిగిపోతుంది డాక్టర్ల పర్యవేక్షణలో. కానీ మనసు సంగతి అలా కాదు. బ్రెయిన్ గురించి మెడికల్గా కనిపెట్టవచ్చు కానీ అనుభూతి ప్రధానమైన మనసు సంగతి అలా కనిపెట్టలేం. మన జీవితంలో జరిగే సంఘటనలు, కుటుంబంలోని ఇతర సభ్యుల ప్రవర్తన, మానవ సంబంధాలు కుంటుపడటం, ప్రేమరాహిత్యం, రోగాలు, రొష్టుల భయం, మన ఆత్మీయులకు వచ్చే ఆపదలు, ఆకస్మిక యాక్సిడెంట్లు, చావులు, ఇవన్నీ అనుభూతి ప్రధానమైన మన మనసు మీద మన స్వభావాన్ని బట్టి, మనం ఎలా తీసుకుంటున్నాం అన్న దాన్ని బట్టి, సమస్య తీవ్రత చిన్నదా పెద్దదా అన్నదాన్ని బట్టి మనని కొంత మానసిక ఒత్తిడికి గురిచేస్తుంది. ఆందోళనను, యాంగ్జైటీని, కలవరాన్ని, తత్తరపాటును, కోపాన్ని, ఆవేశాన్ని, కాళ్ళు చేతులు ఆడని పరిస్థితిని కల్పిస్తుంది. దాన్నే మనం టెన్షన్ పడటం అంటాం. ఈ టెన్షన్కు వాళ్ళు వీళ్ళు అనే సరిహద్దులు ఉండవు. ఎగ్జిక్యూటివ్ అయినా నౌకరైనా అందరికీ ఆందోళన అనేది సమం. అంతేకాదు, దుఃఖానికి నాగరికత తెలవదు. ఇది పబ్లిక్ ప్లేసు, ఇక్కడ నేను ఏడవకూడదు, అందరూ నన్నే చూస్తున్నారు అన్న ఆలోచన ఆ సమయంలో రాదు. అవుట్ ఆఫ్ కంట్రోల్ అయిపోతాం. దుఃఖం వెల్లువలా పొంగుకొని వస్తుంది. ఆపుకుందామన్నా ఆగదు. ఈ స్ట్రెస్ కలిగినప్పుడు గుండె కొట్టుకోవటంలో వేగం పెరుగుతుంది. బీపీ, షుగర్ రైజ్ అవటమో లో అవటమో జరుగుతుంది. దుఃఖ తీవ్రతను బట్టి బలహీన మనస్కులకు ఒక్కోసారి అకస్మాత్తుగా గుండె ఆగిపోయి సడన్గా కొలాప్స్ అయి మరణం కూడా సంభవించవచ్చు. ఈ ఒత్తిడులు లేక స్ట్రెస్ అనేవి చిన్నవి, పెద్దవి, తాత్కాలికమైనవి, జీవితాంతం ఉండేవి అని రెండు రకాలుగా ఉంటాయి. ఈ చిన్న చిన్న ఒత్తిడులు, తాత్కాలిక ఒత్తిడులు అనేవి మనకు రోజుకు ఏ పదిసార్లు అయినా అనుభవంలోకి వస్తాయి. పరీక్షకెళ్లే పిల్లాడికి గుండె దడ, కాళ్లల్లో చేతుల్లో వణుకు రావచ్చు. కొంతమందికి ఎగ్జామ్ ఫీవర్ కూడా వస్తుందట. అలాగే ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు కొంతమంది ప్రయాణం అంటే టెన్షన్ పడతారు. దీనికి కారణం నెగటివ్ ఆలోచనలు మనసులోకి రావటం. దారిలో ఏదైనా యాక్సిడెంట్ అయితే, మొన్ననే ఒక రైలు పట్టాలు తప్పి ఎంతోమంది చనిపోయారు, పోయిన నెలేగా ఫ్లైట్ కూలిపోయింది, ఇలా ఆ ప్రయాణం సజావుగా సాగి ఇంటికి తిరిగి వచ్చాక అప్పుడు ఆ ఒత్తిడి తగ్గి మనసు శాంతించి హార్ట్ కూడా నార్మల్ బీటుకు వస్తుంది. ఒత్తిడి అనేది మన శారీరక మరియు మానసిక చర్యకు ప్రతిచర్య అన్నారు. అందుకే ఇది మన నిత్య జీవితాన్ని చిత్తు చేస్తుంది. నేటి ఉరుకుల పరుగుల కాలంలో కెరీర్ కోసం జీవితంలోని ఆనందాన్ని, శాంతిని పణంగా పెడుతున్న కుర్రకారు పాల్గొంటున్న పందెం పోటీలో స్ట్రెస్ ప్రధాన సమస్య అయి కూర్చుంది. ఇందాక మనం శారీరక, మానసిక అని అనారోగ్యాన్ని రెండు రకాలుగా విభజించాం. కానీ ఇవి పరస్పరం ప్రభావం చూపించేవి కూడా. శరీరానికి జబ్బు చేస్తే అది మనసు ఆలోచనల మీద బ్యాడ్ ఎఫెక్ట్ చూపిస్తుంది. మానసిక సమస్యలు, వ్యాధులు అంటే అవి శరీర అంతర్గత అవయవాల పనితీరు మీద చెడు ప్రభావాన్ని చూపించి మనిషిని రోగగ్రస్తుని చేస్తాయి. ఇలా.
అందుకే జబ్బు మనిషికి డాక్టర్లు ఏం చెప్తారంటే బలమైన ఆహారం తినటం, న్యూట్రిషియస్ ఫుడ్ని తీసుకోవటం, వీటికన్నా మానసిక ధైర్యాన్ని కలిగి ఉండటం, ఏదైనా సమస్య వచ్చినప్పుడు దాన్ని ముందు యాక్సెప్ట్ చేసి పాజిటివ్ దృక్పథాన్ని బలపరుచుకుంటూ పరిష్కార మార్గాలను అన్వేషించటం వంటివి వ్యాధిని త్వరగా నయం చేయటానికి, ప్రాణాపాయ స్థితి నుంచి బయట పడేయటానికి దోహదపడుతుంటాయి అని చెప్తారు. మనం ఎంతసేపు బాగా తింటే కోలుకుంటాం అనే ఆలోచిస్తుంటాం. పేషెంట్ను చూసుకునే కుటుంబ సభ్యులు సైతం మంచి తిండి పెట్టడం మీదే కాన్సన్ట్రేట్ చేస్తారు. కానీ స్ట్రెస్కు గురవుతున్న తమ వాడిని ఆ స్ట్రెస్ నుంచి బయటపడేసేలా ధైర్యం చెప్పటం, జీవితం మీద ఆశను కలిగించటం, నీకేం కాదు అనే భరోసా ఇవ్వటం వంటి వాటి మీద ఏకాగ్రత పెట్టరు. డాక్టర్లు సైతం మందులు ఇవ్వటం, హెల్త్ కేర్ హెచ్చరికలు చేయటమే పనిగా పెట్టుకోకుండా పేషెంట్ మానసిక బలాన్ని తన మాటలతో, చిరునవ్వుతో, ఓపికతో పెంచాలని చూడాలి. నేను వాళ్లకు చెప్పేటంత దాన్ని కాదు. బహుశా వైద్యశాస్త్రం చదువుతున్నప్పుడే వాళ్ళకి ఇలాంటి విషయాలు కూడా చెప్తుండొచ్చు వాళ్ళ ప్రొఫెసర్లు. అది నాకు అంతగా తెలియని విషయం. నా ఉద్దేశంలో అనుభవంతో నేను చెప్పే మాట ఏంటి అంటే, డాక్టర్ ప్రిస్క్రిప్షన్లోని ఒక ట్యాబ్లెట్ చేయలేని పనిని ఆయన పేషెంట్ని ఆప్యాయంగా భుజం తట్టి ఇచ్చే భరోసా, ఆ ఒక్క కరస్పర్శ చేస్తుందేమోనని అనిపిస్తుంది. పాజిటివ్ థింకింగ్ వల్ల మన బాడీలోని సెల్స్ అన్నీ యాక్టివేట్ అయి చక్కగా పనిచేస్తాయట. క్యాన్సర్ వంటి ప్రాణాంతక రోగాలు కూడా మన మంచి ఆలోచనల కారణంగా గుడ్ సెల్స్ని అభివృద్ధి చేసి బ్యాడ్ సెల్స్ మీద ఫైట్ చేసే శక్తిని వాటికిచ్చి వ్యాధి తగ్గుముఖం పట్టేలా చేస్తాయట. ఎక్కడో విన్నాను, కానీ మనం అలా చెయ్యంగా బ్యాడ్గానే ఎక్కువ థింక్ చేస్తాం. చెయ్యకూడని పనులే చేస్తాం కానీ చెయ్యమన్న పనులు చెయ్యం. అవేంటో తర్వాత చెప్తాను. నిజం చెప్పాలంటే కొద్దిపాటి స్ట్రెస్ మనిషికి అవసరమేనటండి. దేవుడు మనసంటూ ఇచ్చాక ఆలోచించకుండా మనం ఎలా ఉంటాం? అనుభూతి చెందకుండా ఎలా ఉంటాం? అది గుడ్ అయినా బ్యాడ్ అయినా మన ఆలోచనలు మన అభివృద్ధికి దోహదం చేస్తాయి కూడా. పోటీ పరీక్షల్లో పాల్గొనే అభ్యర్థులకు, క్రికెట్ వంటి పోటీ గేమును ఆడే ఆటగాళ్లకు ర్యాంక్ సాధిస్తామో లేదో, గెలుస్తామో లేదో అన్న భయం, ఆందోళన మనసులో ఉండటం వల్ల పోటీతత్వం పెరిగి పట్టుదలతో ఒక రకమైన కసితో ఆడతారట.
జీవితంలో కూడా అంతేగా. అక్కడ పరీక్షలు ఎదురవుతాయి. సరైన సమయానికి సరైన నిర్ణయం తీసుకోవలసి వస్తుంది. లైఫ్ మేనేజ్మెంటు తెలిసి ఉండాల్సి ఉంటుంది. అలాంటప్పుడు మనసులో కలిగే ఆ కొద్దిపాటి ఆందోళన కడుపులో భయాన్ని పెట్టి బాధ్యతగా మెలిగేలా చేస్తుంది. కొంపలు మునిగిపోతున్నా పట్టనట్టు బిందాసుగా ఉండే వాళ్లలో స్ట్రెస్ ఉండకపోవచ్చు, కానీ ఆ నిర్లక్ష్యం, ఆ పట్టించుకోని తత్వం, ఆ సోమరితనం కారణంగా అనుకున్న పనులు కావు. అయినా అందులో నాణ్యత ఉండదు. క్వాంటిటీ ఉంటుందేమో కానీ క్వాలిటీ ఉండదు. ఏదన్నా చిన్నపాటి అనారోగ్యం చేస్తే ఇదేమవుతుందో అన్న భయాందోళనలు ఉంటేనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి వైద్యం చేయించుకుంటాం. లేకుంటే ఏం కాదులే అని అలాగే ఇంట్లో కూర్చుని రోగాన్ని ముద్ర పెట్టుకుంటాం. ఇంతకు చెప్పొచ్చేది ఏమిటంటే, ఆరోగ్యకరమైన పనికొచ్చే ఆందోళన ఉండాలి, కానీ అనవసర ఆందోళనలు, అతి ఆందోళనలు ఉండకూడదు. ఇవి ప్రమాదకరం. అసలు చాలా వరకు మన ఆందోళనలకు కారణం మనలో అంతర్గతంగా ఉండే చావు భయం. ఋషులకైనా మునులకైనా మరణ భీతి ఉంటుంది. మనమనగా ఎంతగాని బయటికెళ్తే యాక్సిడెంట్ అవుతుందేమో, కడుపులో నొప్పి వస్తే అది క్యాన్సర్ ఏమో, తలనొప్పి వచ్చినా కళ్ళు తిరిగినా అది బ్రెయిన్ ట్యూమర్ ఏమో అని భయపడటం అనేది అనవసరం. ఇలా ఏది జరగక ముందే ఏదైనా జరుగుతుందేమో అని భయపడటాన్ని యాంగ్జైటీ అంటారట. జరిగిన తర్వాత అయ్యో ఇలా జరిగిందే అని పడే ఆందోళనను టెన్షన్ అంటారట. మొన్న మధ్య ఒక వీడియోలో విన్నాను. ఈ రెండు కూడా ఎక్కువ మోతాదులో ఉండకూడదు. మరొక విషయం కూడా ఒక దగ్గర నేను చదివాను. అదేమిటి అంటే, బండి తీసుకొని బయటికి వెళ్ళిన పిల్లాడు ఇంకా రాలేదేమిటా అని గేటు దగ్గరే నిల్చుని తల్లిదండ్రులు ఆందోళన పడుతున్నప్పుడు, ఇలాంటివే ఇంకా కొన్నింటికి ఆందోళన పడుతున్నప్పుడు అప్పుడు ఏమీ కాదట, వాడు శుభ్రంగా ఇంటికి తిరిగి వస్తాడు, ఏమీ జరగదు అని రోజులాగే క్యాజువల్గా చాలా పీస్ఫుల్గా ఉన్నప్పుడు అనుకోని దుర్ఘటనలు ఎక్కువ శాతం జరుగుతుంటాయట. ఎందుకో అది నిజమేననిపిస్తుంది నాకు. మొన్న ఆ మధ్య ఒక జెట్ ఫ్లైట్ ఒక మెడికల్ కాలేజీ హాస్టల్ బిల్డింగ్ మీద పడి ఎంతోమంది మెడికోస్ మంటల్లో కాలిపోలేదు. వాళ్ళు ఆ సంఘటనని ఊహించైనా ఊహించి ఉంటారా పాపం? దీనివల్ల తెలిసేది ఏమిటి అంటే, జరిగేది జరగక మానదు అని. ఇది శిలాక్షరాలంత సత్యం. మరో ముఖ్య విషయం ఏమిటంటేనండి, మన శరీరానికి వచ్చే రోగాలకు, మనసుకు వచ్చే రోగాలకు ఎక్కువ శాతం కారణం మనమే, స్వయంకృతాలే అన్నీ కూడా.
నోటి మీద కంట్రోల్ ఉంటే కడుపులో జీర్ణ ప్రక్రియ సజావుగా జరుగుతుంది. తద్వారా అన్ని లోపల అవయవాలు బాగా పనిచేస్తాయి. కానీ మనకు రుచులు ఎక్కువ, జిహ్వచాపల్యం ఎక్కువ. ఆ రుచి కోసం తిని రోగాలు తెచ్చుకుంటుంటాం. ఇంకా జీవితంలో అది కావాలి, ఇది కావాలి అన్న కోర్కెలు, ఆశలు మనకు ఎక్కువ. అందులో కొంతమందివి అత్యాశలు, దురాశలు కూడా అయి ఉండవచ్చు. ఆ కోర్కెలు, ఆశలు తీరకపోతే మనాది పడి మనసు పాడు చేసుకుంటాడు మనిషి. తృప్తి అనేది లేకపోవటం, అరిషడ్వర్గాలను జయించలేకపోవటం, అవసరాన్ని మించి ఎక్కువగా ఆలోచించటం, ప్రతి చిన్న విషయానికి ఎక్కువగా ఆందోళన పడటం, ఇవన్నీ మన స్ట్రెస్కి కారణం. మన మన అని మిమ్మల్ని కూడా కలుపుతున్నందుకు క్షమించండి. ఫ్లోలో అలా వచ్చేస్తోంది కానీ నిజంగా మీరు జితేంద్రియులైతే మాత్రం నేను చాలా సంతోషిస్తాను. నేను చెప్తున్నదంతా జనరల్గానే అని గ్రహించ ప్రార్థన. ఇప్పుడు స్ట్రెస్ గురించి ఇంత చెప్పుకున్న తర్వాత దాన్ని ఎలా అధిగమించాలో దాని గురించి కూడా మాట్లాడుకుందాం. ఆల్రెడీ కొన్ని పాయింట్స్ స్వయంకృతాలు, అరిషడ్ వర్గాలు, అధిక ఆలోచనలు, అత్యాశ వంటివి వచ్చేసాయి గనక వాటిని మళ్ళీ నేను రిపీట్ చేయను. మిగిలిన వాటి గురించి పాయింట్ బై పాయింట్ అన్నట్టు మాట్లాడుకుందాం. ఖాళీగా ఉన్న మనసు దయ్యాల గుహ లాంటిది కనుక దాన్ని ఎప్పుడూ వ్యతిరేకపు ఆలోచనలకు టైం లేనంత బిజీగా ఉంచాలి. ఏదో ఒక వ్యాపకం, ఒక మంచి అలవాటు, సేవా కార్యక్రమం లేక ఏదో ఒక కళలో ప్రవేశం వంటి వాటితో మునిగి తేలుతూ ఉండాలి. ఇక అదే లోకం అన్నట్టు ఉండాలి. పుస్తక పఠనం, ప్రకృతి ఆరాధన, కళాఖండాల్లాంటి సినిమాలు చూడటం, మొక్కల పెంపకం, జంతు ప్రేమ, హ్యాండీక్రాఫ్ట్స్ వంటి ఏదో ఒక హాబీ ఉండటం చేయాలి. గార్డెనింగ్ చేసేవాళ్ళు చూడండి, ఇక ఎప్పుడూ అదే ధ్యాస అన్నట్టు ఉంటారు. పుస్తకం మంచి నేస్తం, అది మనకు ఎన్నో విషయాలు చెప్తుంది. మంచి మిత్రులు ఉండటం, వాళ్ళతో ఎన్నో విషయాల గురించి ముచ్చటించడం అన్నది సత్సాంగత్యాన్ని ఏర్పరుస్తుంది. ఇది ఎంత మేలు చేస్తుందో దుర్జన సాంగత్యం అంత కీడును చేస్తుంది. కనుక స్నేహితులను ఎంచుకోవటంలో జాగ్రత్తగా ఉండాలి. ఆశావాదులతో కలిసి ఉండాలి, వాళ్ళు మనల్ని ప్రోత్సహిస్తారు గనక. నిరాశావాదులు మనల్ని, మన మనసులను నీరసపరిచేస్తారు. ఎదుగుదామని చూసేవాళ్లను వెనక నుంచి కాలు పెట్టి గుంజుతారు.
జీవితానికి ఒక మంచి లక్ష్యం అంటూ పెట్టుకొని భవిష్యత్తు గురించి మంచి కలలు కంటూ లక్ష్య సాధనే ధ్యేయంగా శ్రమించాలి. జీవితం కష్టసుఖాల సమ్మిశ్రితం అని అనుకుంటూ కష్టాన్ని ధైర్యంగా ఎదుర్కొని సుఖం వచ్చినప్పుడు నా అంతటి వాడు లేడని విర్రవీగకుండా సంయమనంతో సమవర్తి భావనతో ఉంటే మన మనసు మీద మనకు కంట్రోల్ అనేది వస్తుంది. భగవద్గీత ఇందుకు మనకు ఉపయోగపడవచ్చు. దేన్ని మరీ సీరియస్గా తీసుకోవద్దు, అలా అని పట్టించుకోకుండానూ ఉండొద్దు. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ అయినా అంతే. టూ మచ్ బాండింగ్ అనేది దుఃఖానికి హేతు అవుతుంది. అలా అని ప్రేమరాహిత్యం కూడా మంచిది కాదు. అది మనిషిని మానసికంగా కృంగదీస్తుంది. కలుసుకునేటప్పుడు కలుసుకోవాలి, విడిపోవాల్సి వచ్చినప్పుడు విడిపోవాలి. జీవితం ఒక రైలు ప్రయాణం అని అనుకోగలిగితే చాలా ఊరట లభిస్తుంది మన మనసుకు. ఇతరుల వ్యక్తిగత విషయాలలో తలదూర్చకూడదు. టూ మచ్ ఇన్వాల్వ్మెంట్ అనేది గొడవలకు, అనవసర మనస్పర్ధలకు దారితీస్తుంది. అలాగే ఎవరితోనూ వాదనలు పెట్టుకోకూడదు. ఒక మనిషికి మరో మనిషే స్ట్రెస్కు కారకుడు కనుక ఎంతలో ఉండాలో అంతలో ఉండాలి. ఈ సమాజం మీద, ఈ వ్యవస్థ మీద, బయటి ప్రపంచపు పోకడల మీద అనవసర కోపాన్ని, కక్షను పెంచుకోకూడదు. వ్యవస్థ పాడైపోతోంది అని రంకెలేయొద్దు. అది కంఠశోషే కాక మన స్ట్రెస్ని పెంచే అనవసర ప్రయత్నం కూడా అవుతుంది. అన్నిటికన్నా ముఖ్యమైన విషయం, అందరూ ఆధ్యాత్మిక ధోరణిలో ఆలోచించగలగాలి. అందులోనూ ఎక్కువగా వేదాంత ధోరణిని ఆశ్రయించాలి. అది మన మనసుకు చాలా ఊరటను అందిస్తుంది. విధిని, కర్మ సిద్ధాంతాన్ని, మానవాతీత శక్తిని నమ్మగలిగితే మన చేతిలో ఏమీ లేదు, మన నిమిత్త మాత్రం అన్న జీవిత సత్యం బోధపడుతుంది. ఇలా ఇంకా చాలా ఉన్నాయండి, ఎన్నని చెప్పను. అనుభవజ్ఞులైన మీకు అన్నీ తెలుసు. అయినా నేను చెప్పటం చెప్పాలని ఉంది గనుక చెప్పటమే. ఇవన్నీ మీకు తెలియదని కాదు, అర్థం చేసుకుంటారు కదా. ధన్యవాదాలు.